నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padma. Welcome back to Padhu Kitchen Official. ఈరోజు మన కిచెన్లో టేస్టీ మేకకాలుతో Mutton Paya Curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. కాల్షియం ఎక్కువగా ఉండే ఈ మేకకాలుతో సూప్ అయినా కర్రీ అయినా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి బోన్స్లో కాల్షియం కూడా ఎక్కువగా లభిస్తుంది. కాల్షియం ఎక్కువగా ఉండే ఈ మేకకాలుతో సూప్ లాగా ఇలా కర్రీ చేసి తింటే చాలా మంచిదండి. మరి ఎలాంటి మసాలాలు గ్రైండ్ చేయకుండా సింపుల్గా ఈ మేకకాలుతో కర్రీ ఫుల్ ప్రిపరేషన్తో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేసుకోండి. నేను ఇక్కడ Mutton Paya Curry చేయడానికి నాలుగు మేక కాలుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తెప్పించుకున్నాను. ఈ మేక కాలుని మనము ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని, ఐదు నిమిషాల తర్వాత మనం వాటర్తో ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే మేకకాలులో ఉన్న డర్ట్ అండ్ స్మెల్ అనేది పోతుంది. ఈ విధంగా మీరు కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను టూ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే టూ టొమాటోస్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ మిరియాలు తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఇలైచి, ఒక చిన్న దాల్చిన ముక్క, అలాగే ఐదు లవంగాలు తీసుకున్నాను. ఇక్కడ నేను ఫోర్ పచ్చిమిర్చిని అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కాక దీంట్లోనే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోలేదండి, టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక దీంట్లోనే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే మిరియాలు, ఇలైచి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలపండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయ్యాక దీంట్లోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో మార్చుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోనే మనం మటన్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలాగే ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి.
ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలుపుకున్నాక దీంట్లోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు తినే స్పైసీ బట్టి మీరు కారం వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడరు వేసుకోవాలి. వన్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో మార్చుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా కట్ చేసిన టొమాటోస్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలి. మేకకాలు పీసెస్కి ఉప్పు, కారం, మసాలా అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం లోలో పెట్టుకోండి.
టమాటోస్ చక్కగా సాఫ్ట్ అయ్యాయి. టూ త్రీ మినిట్స్ మటన్ చక్కగా ఉడికించిన తర్వాత దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీరని అలాగే కొంచెం కరివేపాకుని వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక లీటరు వాటర్ని వేసుకోవాలి. మటన్ పీసెస్ ఉడకడానికి టైం పడుతుంది కదండి, సూప్ లాగా రావాలి కదా, అందుకని ఇక్కడ వన్ లీటర్ వాటర్ వేసుకున్నాను. మీరు గ్లాస్తో అయితే ఒక ఫైవ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని సిక్స్ విజిల్ వచ్చే వరకు చూసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ విజిల్కి పెట్టుకున్నానండి. సిక్స్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఆవిరి చెక్ చేసుకొని మూత తీసి చూద్దాము.
మూత తీసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలి. చూడండి, మనకి మటన్ పీసు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం గట్టిగానే ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మరో ఐదు విజిల్కి నేను పెట్టుకుంటున్నాను. ఐదు విజిల్కి పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి చెక్ చేసి చల్లారాక ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనకి మటన్ చక్కగానే ఉడికిపోయి ఉంటుందండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఇలా జ్యూస్ తీసి వేసుకుంటున్నాను. మీరు చింతపండు రసాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటున్నాను. మరోసారి కలుపుకోండి. ఇప్పుడు మనకి మేకకాలు Mutton Paya Curry రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు చెక్ చేస్తున్నాను. మనకి పీసెస్ అనేవి మెత్తగా ఉడికిపోయాయి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి మళ్ళీ కుక్కర్ని పెట్టుకున్నాను. మీరు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఎంతో టేస్టీ అయిన మటన్ పాయా కర్రీ రెడీ అయిపోయింది. ఎటువంటి మసాలాలు గ్రైండ్ చేయకుండా సింపుల్ ప్రాసెస్లో ఈ మటన్ పాయా కర్రీ చేసుకోవడం ఎంత ఈజీయో చూసారు కదా. అంతేనండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మేక కాలులో చాలా కాలుష్యం ఉంటుందండి. మన పిల్లలకి అప్పుడప్పుడు ఇలా మేక కాలు తెచ్చి ఇలా సూపు మటన్ పాయ కర్రీలాగా చేసి పెడితే చాలా మంచిది. అండ్ లంచ్లోకి డిన్నర్లోకి ఇలా మటన్ పాయ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా సింపుల్ ప్రాసెస్లో ఈ టేస్టీ మటన్ పాయా కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. Thank you for watching friends.